Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి మీ ముందుకైతే గేదెలను తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కోళ్ళకు సంబంధించిన వీడియోస్ ఎలాగైతే సపోర్ట్ అందిస్తున్నారో ఈ వీడియోస్ కూడా ఖచ్చితంగా సపోర్ట్ అందించండి. ఎందుకంటే ఇది కూడా రైతులకు సంబంధించిన వీడియోస్ కాబట్టి నేను మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. పాత వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ వీడియోస్ని కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సత్యనారాయణ డైరీ ఫామ్ సుమారుగా మనం రెండున్నర సంవత్సరాల నుంచి అయితే బ్రదర్ సంబంధించిన ఫామ్ వీడియోస్ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. బ్రదర్ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి క్వాలిటీ కలిగిన గేదెలు మరియు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే అందుబాటులో ఉండటం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్వాలిటీలు మాత్రం అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు మరియు ఆవులు అందుబాటులో ఉండటం జరుగుతుంది. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు ఆవులు ఫ్రెండ్స్. చూడి గేదెలు చూడి ఆవులు అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది. అలాగే మీకు ఒకవేళ గేదెలు కానీ ఆవులు కానీ నచ్చి తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ యొక్క ఫామ్ దగ్గరికి లైవ్లో వెళ్ళి రెండు పూటల లేదా మూడు పూటల పాలు చెక్ చేసుకొని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయవచ్చు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ ఫ్రెండ్స్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫార్మ్స్ అండి. ఫామ్ అడ్రస్ వచ్చేసి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి ఈ గేదెలను అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. వీటి యొక్క పాల వివరాలు చూసుకున్నట్లయితే పూటకి ఆరు నుండి ఎనిమిది లీటర్లు ఫ్రెండ్స్. పూటకి ఆరు నుండి ఎనిమిది లీటర్లు అంటే రోజుకి సుమారుగా పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు అయితే బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉండటం జరుగుతుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులు చూసుకున్నట్లయితే పూటకి ఎనిమిది నుండి పన్నెండు లీటర్లు అంటే రోజుకు సుమారుగా ఇరవై నాలుగు లీటర్ల వరకు పాలు పిండే హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఈ గేదెలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల రూపాయల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనభై ఐదు వేల రూపాయల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే అందుబాటులో ఉండడం జరుగుతుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు గేదెని కానీ ఆవును కానీ తీసుకున్న తర్వాత నచ్చకపోతే ఇరవై రోజుల్లో తిరిగి అదే స్థానంలో మరో గేదెని చెల్లిస్తారు. మీరు లైవ్లో వెళ్ళి చూసుకునే ఫెసిలిటీ ఉంది. మీరు అక్కడ చూసుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోవచ్చు. ఎటువంటి రుసుము చెల్లించే పని లేదు. ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన వెహికల్ కూడా బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే బ్రదర్ యొక్క ఫామ్ నుండి వెహికల్ అయితే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఈ గేదెలకు సంబంధించి ఏదైనా వివరాలు మాట్లాడాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ని, సత్యనారాయణ గారి నెంబర్ని వీడియో టైటిల్లో ఇచ్చాను. కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. కొత్తగా ఫార్మింగ్ చేసే వాళ్ళకి కొంచెం ఏదైనా సలహాలు సూచనలు కూడా అందిస్తారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.